Hey guys, hello everyone, welcome back to my channel Rajdivya vlogs. ఈరోజైతే నేను ఫుల్ హ్యాపీ అండ్ ఎగ్జైటెడ్గా ఉన్నా. ఎందుకో తెలుసా? చెప్తాను చెప్తాను ఆగండి. అట్లయితే నేను ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మూవీకి వెళ్తున్నా అనమాట. అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో అలా వైకుంఠపురంలో అల్లు అర్జున్ మూవీ చూసిన, అంటే మళ్ళీ అప్పటి నుండి ఇంకా నేను మూవీకే వెళ్ళలేదు థియేటర్స్కి. ఏ మూవీ ఉన్నా కానీ మా బావ డౌన్లోడ్ చేసేస్తాడు, టీవీలో వేసుకొని చూడడం లేకపోతే ఫోన్లో చూడడమే సరిపోతుంది. ఇంకా మూవీకి వెళ్ళాలి అని కూడా అంత అనిపించలే. ఈసారి ఇంత పట్టుబట్టి మూవీకి ఎందుకు వెళ్తున్నా అంటే నా ఫేవరెట్ హీరో మన Baahubali movie the epic release కదా, దానికోసం అనమాట. ఇంకా ప్రభాస్ ఫ్యాన్స్ కంపల్సరీ చూడాలి కాబట్టి వెళ్తున్నా. అసలు ఇప్పటి వరకు నేను బాహుబలి సినిమా వన్ టూ ఎన్నిసార్లు చూసినా అసలు ఐడియానే లేదు నాకు. ఇంట్లో పెట్టి పెట్టి మా డాడీ పెన్ డ్రైవ్లో ఎక్కించుకొని వచ్చిండు వన్ టూ. ఇక పెట్టి పెట్టి పిచ్చి లేపినా మా మమ్మీ డాడీకి అయితే ఇంట్లో అసలు ఫుల్. యాక్చువల్గా ఈ మూవీ చూడడం కోసం నేను మా బావని రెండు రోజులు బ్రతిమలాడినా గైస్, తెలుసా? ఎట్లా బ్రతిమలాడినా తెలుసా? నీ కాళ్ళు మొక్కుతా బావా, నీ కాళ్ళు మొక్కుతా బావా, నీకు దండం పెడతా బావా అని. నిజంగా గైస్ ఇట్లనే బ్రతిమలాడినా. టూ డేస్ బ్రతిమలాడినాక టికెట్స్ బుక్ చేసిండు. అండ్ ఇక్కడ మా కోడళ్ళు కూడా వచ్చేసారు, శృతి అండ్ అమ్ములు. ఇంకా మేము ముగ్గురం కలిసి కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఆడ అందరికీ దండం పెడుతున్నా, please do like share and subscribe to my channel అని చెప్పి. So guys don't forget. యాక్చువల్గా మేము ఈ మూవీ వచ్చేసి ఆర్ట్లో ఆర్ట్ మాల్లో చూసామన్నమాట. రవితేజది కొత్తగా పడ్డది కదా వనస్థలిపురం దగ్గర, అక్కడ చూసాము. ఇంకా తర్వాత కొన్ని మంచి అక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము బాగానే. యాక్చువల్గా ఇది ఏంటిదంటే నేను కొత్త హెయిర్ కట్ చేయించిన, అందుకే అటు ఇటు తిప్పుతా ఉన్నా అనమాట. తిప్పుతా తిప్పుతా ఉన్నా. మా అమ్ములు కూడా హెయిర్ కట్ చేయించుకుంది, చూపిస్తాను చూడండి. యాక్చువల్గా తనది చాలా లాంగ్ హెయిర్, తనకేమో షార్ట్ హెయిర్ ఇష్టం నాలాగా. చూడండి ఎంత కట్ చేయించిందో అసలు. ఇక నేను ఏం చెప్తున్నా అంటే ఈ తోక మా బావ చూసిండు అనుకో ఆడికి కట్ చేస్తాడని చెప్తున్నా. వాళ్ళు కూడా అవునవును అక్క నువ్వు కరెక్టే చెప్తున్నావు కరెక్టే చెప్తున్నావు అని అన్నారు. అండ్ మా బావ మాల్లోకి వచ్చిన తర్వాత అన్న ఫస్ట్ మాట కూడా అదే, ఏందా తోక కట్ చేసి పడేస్తా ఆడికి అని చెప్పి ఫుల్ నవ్వుకున్నాం మేము. ఇంకా మేము పొయ్యి ఆడ వన్ అవర్ వెయిట్ చేసినాం గైస్. మా బావ మస్తు లేట్ వచ్చిండు అసలు. మళ్ళీ టికెట్స్ పంపించవయ్యా అంటే పంపించను నేను పంపను అంటాడు. ఇంకా తర్వాత మా బావ వచ్చిందంటే ఇంకా కిందికి వెళ్ళాం. అంటే యాక్చువల్గా మేమైతే మా బావ కోసం అయితే నేనేం వెళ్ళలేదు, ఏదో అట్లా ఎస్కలేటర్ మీద ఎక్కి దిగుదామని పోయినా. యాక్చువల్గా మాల్ ఆ రోజైతే ఒక టూ త్రీ టైమ్స్ రౌండ్ కొట్టినా నేను. మీకు ఎంతమందికి లిఫ్ట్లో వెళ్ళడం ఇష్టమా, ఎస్కలేటర్లో వెళ్ళడం ఇష్టమా? నాకైతే second option. I love to go on escalator. నాకు ఎందుకో మంచిగా ఫన్ అనిపిస్తుంది అది. చిన్నపిల్లని అనుకోకండి, మీరు కూడా అప్పుడప్పుడు అలాంటి పనులు చేసే ఉంటారు. ఇక్కడ చూడండి, కనికరం లేకుండా అంతసేపు వెయిట్ చేస్తే వెళ్ళి ఉరుకుతున్నాడు దబ్బ దబ్బ టికెట్స్ చూపించుకొని. ఇంకా మేము కూడా గబగబా వెళ్ళి ఉరికి ఇంకా మా సీట్స్లో అయితే కూర్చున్నాము. అసలు నాకైతే ఫుల్ అంటే ఫుల్ ఎగ్జైట్మెంట్, నేను సంతోషం పట్టరాలేకుంటున్నా. బాహుబలి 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 అసలు ఎంత హ్యాపీగా ఉన్నా అంటే, ఆడ నేను మా బావ దోస్త్ ఖర్చు అయినా మేము ఎంతసేపు వెయిట్ చేసినా కానీ మమ్మల్ని పట్టించుకోకుండా వచ్చిందని చెప్పి అలిగి ఇటు కూర్చున్నా. ఇక మా అమ్ములు అనుకుంటుంది, దివ్యక్క నన్ను బలి చేసినావు దివ్యక్క నువ్వు ఈడ కూసబెట్టి అని. యాక్చువల్గా మా బావతోని అసలు అమ్మో దేవుడా అది తెలుసు కదా, ఒర్రొద్దు గైస్, మూవీలో కూర్చుంటే ఆ ఊ అని ఒర్రుతాం కదా, అట్లా ఒర్రొద్దు. వాళ్ళు ఒర్రిర్రు అనుకో వాళ్ళని తిడతాడు, నన్ను అయితే మనం తిట్టినా పట్టించుకోం కదా, అట్లాంటి బ్యాచ్ మనము. ఇంకా అక్కడ మా బావ నేను ఎందుకు అట్లా అంటున్నానంటే, మా బావ పక్కన సీట్ ఖాళీ ఉంది కదా, అక్కడనంట మా బావకి అందమైన అమ్మాయి పడాలంట మంచిగా. అట్లయితే గైస్ అసలు లాస్ట్కి ఎవరు పడ్డారు తెలుసా? చూడండి ఇక్కడ మీరే చూడండి ఎవరు పడ్డారా, ఒక చిన్న బాబు పడ్డాడు. ఇక మా బావ ఎక్స్ప్రెషన్ చూడాలి, అయ్యో దేవుడా ఛీ దీని అమ్మ జీవితం అనుకున్నా. అసలు ఫుల్ నవ్వి నవ్వి చచ్చిపోయినాము అసలు. అండ్ అంతలోపే మా మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నేను కొన్ని నా ఫేవరెట్ క్లిప్స్ యాడ్ చేస్తా, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. Okay guys, let's watch the movie.
Interval అమ్మ ఫోన్ పిచ్చా ఓ పిచ్చి ఇంటర్వెల్ బాహుబలి కట్టప్ప బాహుబలి చంపేసిండు. నమ్మక ద్రోహి.
శివగామి చెప్పమంటారంట.
అవును.
అవును.
అయ్యో నీకు ఇప్పుడు తెలుసా?
ఇప్పుడే తెలుసు.
కెమెరా బాగాలేదు.
బాగాలేదు మరి ఏం చేస్తాం? అందుకే గైస్ కొత్త ఫోన్ ఇప్పించాలి. కొన్ని ఈ ఫోన్ అన్న నా మొహాన పడేయమంటే పడేస్తున్నాడు గైస్.
కీప్యాడ్ ఫోన్ ఉంది సార్. కీప్యాడ్ ఫోన్ ఉంది సార్.
మామ ఆన్ చేయనన్నాడు.
ఏంటిది?
హాట్స్పాట్.
చూడండి గాయస్ ఎలా మాట్లాడుతుంది.
పారి బాగా ఇట్లా వ్యూస్.
మీకు తెలుసా, ఈరోజు దివ్యని ఒక ఆయన వచ్చి ఆంటీ అని అన్నాడు. ఆంటీ, చిన్నబాబు ఆంటీ అని అన్నాడు.
యాక్చువల్గా మేము ఏమైనా చూద్దామని బయటికి పోయినాం గైస్, కానీ చూస్తే మనము ఇంటమా ఆగుతామా, ఆగం కదా. అసలు రేట్లు అయితే ఏంటి గైస్ అంతగానం ఉన్నాయి అసలు, వామ్మో దేవుడా అసలు దిమ్మ తిరిగిపోయింది. అయినా కానీ మనం ఊరుకుంటామా, ఐదు వందలు బిల్లు చేసి వచ్చినామన్నమాట. ఏదో ఆ పిజ్జా ఇంకా పాప్కార్న్ ఆర్డర్ చేసుకున్నాం మేము.
అనమాట. సో నేనైతే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన గాయ్స్. సిక్స్ ఇయర్స్ తర్వాత నా ఫేవరెట్ హీరో, నా ఫేవరెట్ మూవీ అసలు ఎంజాయ్ చేయకుండా ఎట్లుంటాయి చెప్పండి. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన. ఇంకా అటు నుండి కిందికి వచ్చిన తర్వాతకి ఆ మాల్లో ఏదో కొరియన్ షాప్ ఉందని అంటే పోయి చూసినాం ఫ్రెండ్స్. అసలు వామ్మో, ఆ కొరియన్ షాప్ ఏమో కానీ ఐటమ్స్ ఏమో కానీ అసలు అంటే నేను కూడా కొరియన్ డ్రామాస్ అవన్నిటికీ ఫ్యానే అనమాట. కానీ రేట్లు ఏంటి గైస్ అంతగానం ఉన్నాయి.
రెగ్యులర్ హెయిర్ స్టైల్కి వచ్చేసిన. సో మూవీ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. కానీ నాకు ఆ థియేటర్లో ఏమనిపించిందంటే సౌండ్ సిస్టమ్ అంత మంచిగా ఉన్న సౌండ్ ఎక్స్పీరియన్స్ అయితే ఏదో అట్లా అట్లా ఉంది. కానీ మూవీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసిన. సెవెన్ ఇయర్స్ తర్వాత నా ఫేవరెట్ హీరో బాహుబలి మూవీకి వెళ్ళిన, full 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 enjoy చేసిన. అసలు ఫుల్ I mean ఒర్రిన ఫుల్గా మస్తు తలకాయ నొప్పి లేస్తుంది. అట్లా ఎక్స్పీరియన్స్ అయితే yeah it was very good. కొంచెం సౌండ్ కొంచెం బాగుంటే ఇంకా బాగుండు అనిపించింది. థియేటర్ అయితే చిన్నదే, బట్ ఓకే నాకు నచ్చింది. ఇంకా బాగానే ఉంది మూవీ. మీ అందరికీ తెలుసు బాహుబలి ఎట్లనన్నా బాగానే ఉంటుంది. కానీ కొన్ని మెయిన్ మెయిన్ సీన్స్ కొన్ని, కానీ మనోహరి పాట ఉంటే బాగుండని అనిపించింది నాకు. మనోహరి సాంగ్ పచ్చబొట్టేసిన అంత అవసరం ఏం లేదు, మనోహరి సాంగ్ ఉంటే బాగుంది అనిపించింది. ఇందులో కొత్త సీన్ ఇంకోటి ఏం యాడ్ అయిందంటే బాహుబలి అది మహేంద్ర బాహుబలి బాహుబలి I mean Mahishmati Raj సామ్రాజ్యానికి పోయేటప్పుడు ఒక సాంగ్ వస్తుంది. కానీ ఈసారి డైలాగ్స్ ఇచ్చిర్రు. ఆ బిజ్జల దేవ ఉంటారు కదా, తన డైలాగ్స్ చెప్తూని ఎంట్రీ ఇచ్చిర్రు అనమాట. Yeah it was a good experience. పిల్లలతో నేను పిల్లల్ని ఎందుకు తీసుకురాలేదంటే యాక్చువల్గా సౌండ్కి భయపడతారేమో ఆ ఉద్దేశంతో తీసుకురాలేదు. కానీ ఇందులో పిల్లల్ని చిన్న పాప కూడా వచ్చింది, ఒక మంత్స్ బేబీని కూడా తీసుకొచ్చారు. యా బాగుంది, పిల్లల్ని కూడా తీసుకెళ్ళొచ్చు థియేటర్కి. మేమైతే స్క్రీన్ వన్లో చూసాము, బాగుంది, వెరీ గుడ్. పిల్లలతో అయితే చూడడానికి ఏ ప్రాబ్లం లేదు, ఏ మూవీ అయినా సరే. Like okay guys, bye. Please do like, share and subscribe to my channel. Wait, ఇక్కడ ఎందుకు ఆగానో చెప్పలేదు కదా. యాక్చువల్గా వనస్థలిపురం దగ్గర ఒక ఆంటీ పునుగులు వేస్తుంది కిందికి. అన్న అనగా ఫర్నిచర్ అనగా ఫర్నిచర్ పక్కనే ఉంటుంది తను. లుక్, అనగా ఫర్నిచర్ పక్కనే చాలా బాగా వేస్తుంది పునుగులు. పిల్లల కోసం పునుగులు తీసుకెళ్ళడానికి వెళ్ళాను. Yes, so guys bye.